सरबारी दरबारी मरीबारी का जीत कबीशेश चाल को तारीक अमान इमाम को भी जीत कबीशेश चाल ने बात केसुस को ना कुंजा सजोलता ने सरसों से देवी की जोरी देकर चाल तारीक जोते बिलकुछ चाल को मंपुर तेजी బాబు చంద్రశేఖరరెడ్డి గారి హృదయపూర్మం తెలుసుకుంటూ ఆత్మీయ కార్యక్రమానికి చేసినటువంటి టీఆర్పీ జిల్లా అధ్యక్షులు బౌద్ద రెడ్డి గారిని వేరు మీరు మా ఆత్మీయ మిత్రులు శ్రీ దాసరాజు భాస్కర్ గారిని గేర్ మీరు అట్లాగే జిల్లా గోడ సంఘం అధ్యక్షులు శ్రీ కలస శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం అట్లాగే ఇతర జిల్లా సంఘ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మా ఉపాధ్యాయ సంఘ నాయకులు ఎవరైనా ఉంటే వాటిని కూడా సరిహిత కార్యక్రమంలో పాల్పించుకోవాల్సిందిగా కోరుతున్నాను ఇప్పుడు నిజంగా సార్ ఒక్కసారి వ్యాపారుల గురించి నృత్యానికి చూడాల్సిన అవసరం ఉంది వ్యాపారుల పాఠశాల శంకరగౌడ సార్ వెళ్ళినప్పుడు అక్కడ ఉండి ఒక దాత పదివేలు అడుగుదాం అనుకున్నారు పదివేలు అడుగుదామని ఆయన దగ్గరికి వెళ్తే సార్ నేను పది లక్షాన్ని సర్వాంగ సుందరంగా తీసుకోండి అన్నా నిజంగా పదివేల ఉన్నాయి నీటి ప్రాంతాల కానీ విద్య చాలా ప్రాధాన్యత ఇచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ లోనే పండిట్ ఎవరు గారు నుంచి కాలిటెనికల్ ప్రారంభించిన గొప్ప ప్లేస్ మనం విద్యాపరంగా బయట ఎక్కడ లేని విద్యా సంస్థలు మన దగ్గర ఉన్నాయి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉన్నాయి క్వాలిటీ స్పోర్ట్స్ ఉన్నాయి క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా మన ప్రజలు ఎక్కువ ఎవరికీ ట్రాన్స్ఫర్లు ఉండడం మీరు రిటైర్ అయినా కావాలి మెల్లి కాకుండా సమావేశానికి వస్తున్నారు కానీ నేను నేను వెళ్ళాల్సి తాను అవసరం ఒక నిర్మాచే ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసినాను మేము యాక్చువల్గా నిన్న ఈ లాగపోతే లైఫ్ లాంగ్లో నాకు ఏదో హంటింగ్ ఉంటుంది ఏదో ఒక మిస్టేక్ చేసినా మిస్టేక్ చేసినా అనే భావన ఉంటుంది కనుక ఉండి అటెండ్ చేసుకోవాలని ఇక్కడ అడిగినాం అయితే ఇదే సందర్భంలో వారికి మంచి సూచనలు సలహాలు ఇవ్వండి ఆయన కూడా తీసుకోవాలి ఇక్కడ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు నేను ఆలోచించిన జనద్వారి పుస్తకం కూడా అంటే చెట్లు నాడుకుంటాం కానీ అన్నీ తగ్గిపోయినాయి ఎంతసేపు డిస్ట్రక్షన్ మీద పోతున్నాం కన్స్ట్రక్షన్ తగ్గుతూ వస్తుంది ఆయన ఆవేదనంత పుస్తకంలో ఉన్నారు ఇవాళ దినా ప్రత్యేకంగా ఆవిష్కరించి శంకర్ గౌడ్ గారికి ప్రోత్వించినారు నేను శంకర్ గౌడ్ గారు అంతా కోరుతున్నా ఎన్ని క్యారీ చేయండి సారేట్లీ అమలు చేయండి మేము అందరం కూడా సహకరిస్తాం అన్నీ కూడా ఆలక్షణం ఏ మాత్రం అంటే న్యూ అప్పుగా ఉంటుంది వంద ఏ మాత్రం అనే భావన వంద సరిపోయింది మందా ఏ మాత్రం వందే మాత్రం అనేది దేశ భక్తి పెంపొందించేది న్యూలు న్యూ ఎడ్యుకేషన్ దేశ గొప్పతనాన్ని చాటే విధంగా ఉండాలని చెప్పి మాకు పెద్దలు చెప్తాను నేను అల్లార్య గారు మనందరికీ అట్లాంటి మంచి బోధనలు రావాలి మీ ఎక్స్పీరియన్స్ అంతవరకు ఉపయోగపడాలి స్కూల్స్ ఏం చేస్తే అంత మంచిదే అదే సమయంలో కాంపిటీషన్ హెల్దీగా ఉండాలి హెల్దీ కాంపిటీషన్ ప్రోత్సహించే విధంగా వందరికి ముందుకు సాగాలి మరి వాళ్ళ చాలామంది భక్తలు ఉన్నారు ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు మరి అందరం వేదిక మీద కొనసాగాలన్న భావంతో మాట్లాడించి వాళ్ళు వారు సమయాన్ని తీసుకొని సాయంత్రం వరకు వారందరూ అందరినీ కలిసే విధానం ఒకసారి ఈ సందర్భంగా తెలుపుతూ మరి నాడు శంకర్ గౌడ్ గారు ప్రత్యేకించి కాటమా గ్రామం నుంచి వచ్చినా కూడా జిల్లాలో అనేక చోట్ల ఆయన పనిచేసి ఎక్కడ పనిచేసినా ఆయన మార్కులు నిన్నటి అవార్ల దాకా అంత కొమైనా కానీ మొదలు పెట్టే ప్రతి సెంటర్లో శంకర్ గౌడ్ గారు తన మార్కును వదిలేయడం సమాజంలో పనికొచ్చే మార్పు విద్యార్థుల్లో మార్కు సమాజం మార్పు దోహదపడుతుంది ఇవ్వాల నుండి దాంట్లో కూడా మీ మార్పు మా అందరికీ కనపడే విధంగా మీరు కృషి చేయాలని ఆలోచన చేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి నాడు ఇక్కడ మాజీ చైర్మన్ గట్టు గారు ఉన్నారు శ్రీధర్ గారు ఉన్నారు కుటుంబంలో ఏ సందర్భం ఏ తీసుకోబోయే ప్రతి ప్రోగ్రాం కూడా మీరు అందరూ సహకరించండి భవిష్యత్తులో ఆయన ఆ రకంగా ప్రశాన్ని రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఆయన ఒక సొసైటీ మ్యాన్ సమాజం కోసం పనిచేసే వ్యక్తి సో ఆయనకు రాజకీయాలు లేవు వ్యక్తిగత భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు లేవు నేను చాలా దగ్గరగా చూసినా నేను పవన్ గౌడ్ గారు మీరు రిపోర్ట్ చూసాను సార్ మీ నియోజకవర్గంలో కూడా మాకు హెల్ప్ చేయండి మనం మన మన చిత్రం మద్దతు చూసుకుంటే మనమే కనిపిస్తుంది షెల్లర్ చూస్తే మనమే కనిపిస్తుంది సో ఆ రకంగా ప్రోత్సహించమండి ఆయన రాజకీయాలు తెలియడం రాజకీయాలు చేయడం సమాజ హితం పనిచేసే ప్రతి పనికి వేదల మీద మా పెద్దలే కాకుండా బాబాయ్ పెద్దలే కాకుండా అనుభవాలు వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా సహకరించడం కోరుకుంటూ మరి ఆయనకు ప్రత్యేకించి భవిష్యత్తులో మీ అందరి సహకారం మరింత ఆశిస్తూ తప్పనిసరిగా దిశగా ఆయన ముందుకు సాగుతాడని అవునా కూడా ఆయన ఉద్యోగ నిర్వహణలో మీరు ఓపికలు విషయంలో ఇక ముందు మరింత ఓపిక ఇస్తున్నాను శంకర్ మాత్రం ఆ కోర్శం వదిలేదు రైతు సమాజం హితం కోసం వదిలిపెట్టండి అని ప్రజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నేను ప్రత్యేకంగా ఉపాధ్యా శ్రీ పరస శంకరగౌడ పదవి తీరణ సందర్భంగా ఏర్పాడైనటువంటి ఈనాటి ఈ సభా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తున్నటువంటి సోదరుడు శ్రీ వైర చంద్రశేఖర్ గారు శ్రీ శేఖరగౌడ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథులుగా చేసినటువంటి పెద్దలు గవర్నీయులు రాజ్యసభ మాజీ సభ్యులు శ్రీ రాము చంద్రశేఖరరెడ్డి గారు శంకర్ గౌడ్ గారి సతీమణి శంకర్ గౌడ్ గారి కుటుంబ సభ్యులు నాయకులు పదవి వివరణ చేసిన పదవిలో ఉన్నటువంటి ఉద్యోగులు పెద్ద ఎత్తున ప్రభుత్వం వచ్చినటువంటి ఒక ఉద్యోగ వసతి వారు సాధించుకునేటువంటి ఉద్యోగ వసతి చదువుకొని పోటీ పరీక్షలోకి అంకిత భావంతో సుమారు మూడు దశాబ్దాలకు పైబడి ఆ బుద్ధికి న్యాయం చేసి ఆ బుద్ధి ప్రస్థాన క్రమంలో అనేక మంది పిల్లలకు ఉద్యోగ బోధన చేయడంతో పాటు అనేక మంది సహజనులు కానీ సీనియర్లు కానీ జూనియర్లు కానీ వాళ్ళందరితో జరిగే క్రమంలో వారు నేర్చుకుంటున్న తగ్గ నేర్పేటువంటి ఒక గృహతరమైనటువంటి ప్రస్తావాన్ని ఇలాగే వారు ప్రసాగించినారు వారికి మనసారి అభినందనలు మాములుగా రిటైర్మెంట్ తర్వాత చాలామంది జీవితం మనకుంటారు రిటైర్మెంట్ తర్వాత ప్రారంభమైనటువంటిది శేష జ్ఞానము వీటన్నింటి కలయికతో ఇక్కడి నుంచి మరింత పరిపూర్ణంగా మానవుడు వివరించడానికి ఒక గొప్ప అవకాశం వారికి లభించింది ఇది నూతన ఇన్నింగ్స్ అనమాట ఇవాళ ఇంకో యాత్ర ఏంటంటే ఇక్కడికి వచ్చినాక పక్కన వచ్చేసి మెల్లగా చెప్తున్నారు కూడా ఇవాళ తన జన్మదినం అట్టమేంటే వాళ్ళ జన్మదినం చాలా తక్కువ మందికి ఇటువంటి అవకాశం వస్తుంది అంటే వీరు నూతన పాత్ర పోషించడానికి మరోసారి ఇవాళ రూపం కొత్తగా తీసుకుంటున్న లెక్క కాబట్టి ఇవాళ నుంచి పోషించేటువంటి మీ పాత్రలో ఇప్పటిదాకా మీరు అనుభవించినటువంటి మీ జ్ఞానం కానీ మీ అనుభవం కానీ మీరు ఆర్జించినటువంటి జీవితానికి సంబంధించినటువంటి వర్తమానంతో పాటుగా భవిష్యత్తు కూడా అవి ఉపయోగపడేటట్లు వాటిని సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా మీ భవిష్యత్ కార్యాచరణను రూపు చెప్పి ఆ విధంగా మీరు దాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి మేము కోరుతూ తప్పకుండా మా సంపూర్ణమైన సహకారం ఉంటాయి ఉపాధ్యాయుడుగా కొనసాగేటువంటి క్రమంలోనే ఎంతో బాధ్యతతో ఎంతో ఆనంద ఈ ప్రాంతంలో ఒక సాహిత్య కళా సాంస్కృతిక రంగాలకు ఉత్తమించేటువంటి విధంగా మీ వద్ద కృషి చేస్తున్నారు ఇటీవలనే మీరు ప్రారంభించి నాయకత్వం వహించినటువంటి ఆ సంస్థ వనపర్తి సాహిత్య కళా సంస్థ యొక్క దశాబ్ది ఉత్సవాలను దాశరథి గారి జయంతి ఉత్సవాలలో అంతర్భాగంగా ఇటీవలనే మనం చాలా గొప్పగా నిర్వహించిన వనపతిలో రాబోయేటువంటి రోజులలో కూడా ఈ సాహితీ సాంస్కృతిక కళా రంగాలకు సంబంధించినటువంటి నివృత్మైనటువంటి కార్యక్రమాలను నేటి సమాజానికి అనువర్తింపజేసేటువంటి విధంగా ప్రబోధాత్మకంగా ఉండేటట్లు స్ఫూర్తిదాయకంగా ఉండేటట్లు కార్యక్రమాలకు రూపకల్పన చేసి మీరు చొరవ తీసుకుంటే సహకరించి పనిరేయడానికి కానీ నిధులు తీసుకుని కానీ చాలామంది సంస్కృతంగా ఉన్నారు మన ప్రాంతం రాజకీయాలకు అతీతంగా ఒక మూత విమక్షణల కు చేస్తున్న చక్కటి ప్రదర్శన అందించినందుకు ధన్యవాదాలు మా ఆహ్వానాన్ని నమ్మి తమ అమూల్యమైన సమయాన్ని మన దగ్గరి వచ్చి నేటి విరమణ సన్మాన మహోత్సవానికి గౌరవనీయులు స్వాగతం కనిపించా ఉన్నాం ఈరోజు చూస్తుంటే ఈ కార్యక్రమం చూస్తుంటే ఎంతో అభిమానంగా అనిపిస్తూ ఉంది ఒక పది సంవత్సరాలు వృద్ధిగా అధ్యాపక వృద్ధి చేస్తూ దానిలో ఉండే మాధుర్యాము మాధుర్యాన్ని అనుభవించిన వారిగా నేను చెప్తా ఉన్నాను రాజకీయాలు చేసిన ప్రజాకైతులు చైతన్యం చేసిన తన జీవన శైలి విద్యార్థుల శైలి బోధన శైలి పాఠశాల యొక్క కృషి విద్యార్థుల భవిష్యత్ అనేది కూడా దాని గుర్తించి కార్యక్రమాలు చూస్తుంటే అవి ఎలా ఉన్నాయి ఈరోజు సిబ్బంది సార్ గారు ముందు ఫోన్ చేశారు శంకరంగా కార్యక్రమం ఎంతో అప్పుడప్పుడు